ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రోహిణి మనోజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి, బాలు మీనా చూసావా? ఒకరి మాటంటే ఒకరికి గౌరవం, ఒకరి కష్టంలో ఉంటే ఇంకొకరు ఆ కష్టాన్ని తీర్చేస్తున్నారు. ఇటు రవి శృతి కూడా అలాగే. కానీ నువ్వే నాకు సహాయం చేయటం లేదు. నేను కెనడా వెళ్ళాలనుకుంటున్నాను. అక్కడ మంచి ఉద్యోగం దొరికితే 14 లక్షల రూపాయలేంటి, 20 లక్షల రూపాయలైనా ఒక్క నెలలో సంపాదిస్తాను. మీ నాన్నని డబ్బులు అడిగి నాకు ఇవ్వు అని అంటారు. మనోజ్, నన్ను నన్నుగా ప్రేమించావా లేకపోతే నా వెనకాల నా ఆస్తిని చూసి ప్రేమించావా అని అంటుంది రోహిణి. అయ్యో రోహిణి, నిన్ను మనస్ఫూర్తిగానే ప్రేమించాను. కానీ అటు బాలు రవి అందరూ బాగుపడుతున్నారు, నేనొక్కడనే ఎవరి సహాయం లేకుండా ఇలా ఉన్నాను అనగానే, చూడు మనోజ్, నీ బాధ నాకు అర్థమైంది. కానీ మా నాన్న విషయం నీకు తెలిసిందే. నేను బాగా ఆలోచిస్తే నాకు ఒక విషయం అర్థమైంది. నువ్వు ప్రేమించానని మోసపోయావు కదా, 40 లక్షల రూపాయలు తీసుకువెళ్ళిపోయింది, తన పేరేంటి అనగానే ఇక జరిగిందంతా గుర్తు చేసుకుంటాడు మనోజ్. తన పేరు కల్పన. 40 లక్షల రూపాయలు తీసుకొని తను పారిపోయింది అనగానే, అదే ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అడుగుతుంది రోహిణి. కెనడానే వెళ్ళింది, కానీ ఇప్పుడు అదంతా మర్చిపోయిన గతం అనగానే, చూడు మనోజ్, మర్చిపోయిన గతమని నువ్వు అనుకుంటున్నావు. 40 లక్షల రూపాయలంటే మాటలు కాదు. ఖచ్చితంగా మన 40 లక్షల రూపాయలు రావాలి అంటే తను ఎక్కడ సెటిల్ అయింది, తన అడ్రస్ ఏంటి అనేది తెలుసుకొని అక్కడ కెనడాలో ఉన్న పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా మన 40 లక్షలు మనకి తిరిగి వస్తాయి అనగానే, జరిగే పనేనా రోహిణి అని అంటారు. ట్రై చేద్దాం మనోజ్, మనకి డబ్బులు అవసరం, కానీ నీ దగ్గర మోసం చేసినా తను ఎక్కడుందో తెలుసుకొని సగమైనా రికవరీ చెయ్యొచ్చు కదా అనగానే, సరే రోహిణి, రేపు మార్నింగే తనను కెనడా పంపించిన ఏజెన్సీ ఆఫీస్కి వెళ్దాము, నేనే తనకి అన్నీ అప్పుడు ప్రిపేర్ చేశాను అనగానే, సరే మనోజ్, ఇక దిగులు పడకు అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి. రోహిణి మనోజ్ ఏజెన్సీని కలుస్తారు. ఇక జరిగిన విషయమంతా చెప్తారు. ఓ, తన పేరు కల్పన, మీరే కదా తనకి అన్నీ చేసి పెట్టారు, పాస్పోర్ట్ అలాగే అన్నీ చేశారు, తను ఇప్పుడు కెనడాలో ఉద్యోగం చేస్తుంది, తన అడ్రస్సే కదా అని చెప్పి ఇక ఏజెన్సీ ఆఫీసర్ అక్కడ ఉన్న కల్పన అడ్రస్ ఇస్తుంది. కల్పన అడ్రస్ ఇవ్వగానే ఇద్దరు సంతోషపడతారు. Thank you so much madam, కానీ ఒక్క విషయం, మీ ఇద్దరు తన ఫ్రెండ్స్ అని చెప్పారు, మరి మా దగ్గరే ఫోన్ చేసి మీరు కన్ఫర్మేషన్ ఇవ్వండి, లేకపోతే మాకు చాలా ఇబ్బందులుంటాయి అని అంటారు ఏజెన్సీ ఆఫీసర్. సరే అని చెప్పి మనోజ్ తన పాత లవర్కి ఫోన్ చేస్తారు. ఇక తను మాత్రం అక్కడ లేనట్టు ఇండియాకి వచ్చినట్టు అక్కడున్న వాళ్ళు చెప్పడంతో ఒక్కసారిగా మనోజ్ షాక్ అవుతాడు. రోహిణి తను ఇండియాకే వచ్చేసిందంట, వచ్చి వారం రోజులైందంట అనగానే మరి మీకెందుకు చెప్పలేదు అని అంటారు ఏజెన్సీ ఆఫీసర్. లేదు మేడం, మేము కొంచెం దూరంగా ఉన్నాము, ఇప్పుడు తను ఇండియాకి వచ్చేసింది కదా, ఇక ప్రాబ్లం ఉండదు అని చెప్పి ఇద్దరూ బయటికి వచ్చి మనోజ్ వెతికిన తీగ కాలకే దొరుకుతుంది, ఖచ్చితంగా తన్ని ఈజీగా పట్టుకోవచ్చు ఇండియాలో అయితే, నాకు తెలిసి తను ఎక్కడో రిచ్ ఏరియాలోనే ఉండుంటుంది అనగానే ఎస్ అలాగే ఉంటుంది, కానీ అడ్రస్ ఎలా తెలుసుకోవాలి, అడ్రస్ తెలియడానికి కనీసం చాలా టైం పడుతుంది రోహిణి అనగానే ఫోన్ నెంబర్ ఇచ్చింది కదా అని చెప్పి అంటారు. ఈ ఫోన్ నెంబర్ కెనడాలో తను వర్క్ చేసిన ఆఫీస్ది, తన ఫోన్ నెంబర్ ఇవ్వలేదు, వెళ్ళి అడుగుదామా అనగానే చచ్చినా ఇవ్వదు, ఎందుకంటే ఇప్పటికే తనకి డౌట్ వచ్చింది, ఇప్పుడు ఎలాగూ ఇండియాలో ఉంది కాబట్టి నో ప్రాబ్లం మనోజ్, ఖచ్చితంగా ఎవరైనా సరే గట్టిగా ప్రయత్నం చేస్తే దొరికిపోతారు అని అంటూ ఉంటారు రోహిణి. ఇంతలో కరెక్ట్గా బాలు ఇక కార్లో వస్తూ ఉండగానే మనోజ్ గర్ల్ ఫ్రెండ్ కల్పన కరెక్ట్గా కారుని పక్కకి తిప్పి ఇక బాలుని గుద్దేస్తుంది. ఒక్కసారిగా బాలు కిందికి దిగి ఆ కళ్ళద్దాలు కొంచెం పైన పెట్టుకోండి, మరీ నెత్తి మీద పెట్టుకుని ఇలా కారుకి అడ్డంగా పడద్దు అనగానే ఏ ఆఫ్టర్ ఆల్ కార్ డ్రైవర్వి నువ్వు నాకు చెప్తావా అని అంటుంది. ఏంటి మేడం ఆఫ్టర్ ఆల్ కార్ డ్రైవరా, ఈ కార్ డ్రైవర్ లేకపోతే ఇలా రోడ్డు మీద వయ్యారంగా మీలా నడవలేరు కదా, కార్ ఎక్కేస్తారు కదా, ముందు నా కారు కింద పడ్డావు కాబట్టి కాలు చేతులు బాగానే ఉన్నాయి, అదే వేరే వాళ్ళు ఎవరైనా కారు కింద పడుంటే ఈ పాటికి పైకి వెళ్ళేదానివి, ముందు ఆ కళ్ళజోడు లోపల పెట్టుకొని బాగా నడువు, అసలే ఇండియాకి కొత్తలా ఉన్నావు అనగానే స్టూపిడ్ అని చెప్పి ఇక మనోజ్ గర్ల్ ఫ్రెండ్ అక్కడి నడుచుకుంటూ వస్తే కరెక్ట్గా మనోజ్ అలాగే రోహిణికి కనిపిస్తుంది. రోహిణి మనం వెతుకుతున్న నా గర్ల్ ఫ్రెండ్ అదిగో కల్పన అనగానే అయ్యో అంటే తనేనా, ఇదేంటి ఇది కళ నిజమా అని అంటుంది రోహిణి. కల కాదు నిజమే, వెళ్ళి అడుగుదాం పదా అని అంటారు. వద్దు నేను రాను, నువ్వు వెళ్ళు, ఎందుకంటే నువ్వు వెళ్తే తను ఖచ్చితంగా అబద్ధం చెప్పలేదు, అదే నేనైతే తను దబాయించేసి నీకు పెళ్ళయింది కదా మరి ఇంకెందుకు నీకు మోసం చేశానంటుంది, నువ్వే వెళ్ళు అని అంటుంది రోహిణి. సరే అని చెప్పి ఇక కల్పన ముందుకి వస్తాడు మనోజ్. మనోజ్ని చూడగానే తన స్పెట్స్ని పక్కన పెట్టి మనోజ్ అని అంటుంది. కల్పన ఏంటి ఎంత ఎమోషనల్ అవుతున్నావు, నన్ను మోసం చేసావు కదా అనగానే, లేదు మనోజ్, నేను నిన్ను మోసం చేయలేదు, ఇప్పటికీ నిన్ను ప్రేమిస్తున్నాను. నిజం చెప్పాలంటే నీ దగ్గర 40 లక్షలు తీసుకొని వెళ్ళి నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. నీకు ఎన్నోసార్లు ఫోన్ చేయాలనుకున్నాను. ఇప్పుడు ఆ 40 లక్షలు 2 కోట్లు చేశాను తెలుసా అని అంటుంది. అవునా అని అంటారు. అవును మనోజ్, ఈ 2 కోట్లతో మనం కెనడాలో మంచి జాబ్ చూసుకుంటూ అలాగే ఈ డబ్బులని 10 కోట్లు చేయొచ్చు. నీకు పెళ్ళయిందా అని అంటుంది. అంటే అని చెప్పి అరగానే ఇక రోహిణి మాటలు గుర్తుకొస్తాయి. ఆ లేదు కల్పన, నువ్వు మోసం చేశావని అనుకోలేదు, కానీ మా ఇంట్లో నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నేను కూడా కెనడా వెళ్ళాలని 14 లక్షల రూపాయలు కావాలని అనుకున్నాను. కానీ ఈలోపు మళ్ళీ నా గర్ల్ ఫ్రెండ్ని నా ఎదుటగా నించోపెట్టాడు ఆ భగవంతుడు అనగానే, thank you so much Manoj, నా మాటలు నువ్వు నమ్మావు, నన్ను నమ్మావు. నిజం చెప్పాలంటే నేను నిన్ను మోసం చేయాలనుకోలేదు, అప్పుడు అలా అనిపించింది. ఇప్పుడు నీ 40 లక్షల్ని 2 కోట్లు చేశాను, అవి నీవే, నీకే ఇస్తాను అని అంటుంది. చూడు, నాకు 2 కోట్లు వద్దు కానీ 14 లక్షలు నా డబ్బులు నాకు ఇవ్వు, నేను కెనడా వెళ్తాను అనగానే, ఏంటి మనోజ్ ఇంత చీప్గా మాట్లాడుతున్నావు? నేను నీకు ప్రేమించిన దేవతని, నన్ను నమ్మి నువ్వు 40 లక్షలు ఇచ్చావు, అలాంటిది చీప్గా నీకు 14 లక్షలు ఇస్తానా? ముందు కార్ బుక్ చెయ్యి అని అంటుంది. ఎందుకు కల్పన అని అంటారు. ఎందుకంటే ఇప్పుడు నేను ఇండియాలో ఉన్నాను, నాకు ఒక మంచి కారు కావాలి. ఒక పొగరబోతైన కార్ డ్రైవర్ని ఇప్పుడే చూశాను, వాడు నా నెత్తి మీద కళ్ళున్నాయన్నాడు, అందుకే కారు ముందు కొనుక్కొని అలాగే మన ఇంటికి వెళ్దాము అనగానే ఇక మనోజ్ రోహిణిని చూస్తూ ఇక తనతో పాటు వెళ్తాడు. ఇక రోహిణి అనుకుంటుంది, అమ్మయ్య మాకు 14 లక్షలు కాదు 40 లక్షలు రికవరీ అవుతాయి, ఇక నా అప్పులన్నీ తీర్చేసుకోవచ్చు అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోహిణి. ఇటువైపు మనోజ్ అలాగే కల్పన ఒక కార్లు షోరూమ్కి వచ్చి మంచి కారు కొనుక్కొని తన ఇంటికి తీసుకువెళ్తుంది మనోజ్ని. మనోజ్, నిజంగా నిన్ను చాలా మిస్ అయ్యాను, కానీ నువ్వు మాత్రం ఏదో తేడాగా ఆలోచిస్తున్నావు, నన్ను నమ్మటం లేదు కదా, ఇప్పుడే ఇప్పుడే నీకు చెక్ ఇవ్వనా అనగానే, వద్దు వద్దులే, ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు అర్థమైంది, సరే నేను రేపు వస్తాను అని అంటారు. మనోజ్, రేపు రావడం ఏంటి, నేను ఇండియా వచ్చిందే నీకోసం, నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం. మనిద్దరం పెళ్లి చేసుకొని కెనడా వెళ్ళిపోదాము, ఒక్క క్షణం కూడా ఆగద్దు, నెల రోజులు నాకు ఇండియాలో పని ఉంది, నీకోసమే వచ్చాను, నీకోసం వెతికి వెతికాను వారం రోజులు, నా కళ్ళ ముందు ఉన్నావు, నువ్వు నాతోనే ఉండాలి, వద్దు మనోజ్ అని అంటుంది. ఇక మనోజ్, ఇదేంటి ఈ కల్పన నన్ను వెతుక్కుంటూ వచ్చిందా, పెళ్లి చేసుకుంటుందా, ఇప్పుడు ఎలా? నాకు కెనడా వెళ్ళి డబ్బులు సంపాదించాలుంది. రోహిణి పాపం నన్ను నమ్మింది, కానీ డబ్బు కంటే ఏది ఎక్కువ కాదు కదా. సరే రేపొస్తాను అని అంటారు మనోజ్. సరే మనోజ్, మనం గుడిలో చక్కగా పెళ్లి చేసుకొని కెనడా వెళ్ళిపోదాము, పాస్పోర్ట్స్ అన్నీ నేను రెడీ చేస్తాను అని అంటుంది. సరే అని చెప్పి మనోజ్ తన నుండి ముందుకు వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మీనా మౌనిక ఇంటికి వెళ్తే ఇక మౌనిక వాళ్ళ ఆయన సంజయ్ నిజస్వరూపం తెలుసుకుంటుంది. మౌనిక పైకి సంతోషంగా ఉన్నా లోపల మాత్రం తన భర్తతో టార్చర్ అనుభవిస్తుందని తెలుసుకుంటుంది మీనా. మౌనిక పాపం ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నాననుకుంటుంది. ఈరోజు అనుకోకుండా నేను పూలు ఇవ్వడానికి వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ సంజయ్ నిజస్వరూపం తెలిసింది. ఇప్పుడు ఆయనకి తెలిస్తే ఖచ్చితంగా సంజయ్ కాలు చేతులు తీసేస్తాడు. మౌనిక నాలా మారుస్తానని అనుకుంటుందేమో. కొన్ని రోజులు ఎవరికీ చెప్పకుండా మౌనిక సంతోషంగా ఉందనే అనుకోవాలి. కానీ అప్పుడప్పుడు నేను వెళ్ళాలి అని అనుకుంటుంది మీనా. ఇది ఇలా ఉండగా ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. అత్తయ్య స్వీట్స్ తీసుకోండి అని అంటుంది రోహిణి. ఎందుకు రోహిణి, ఆ మీనా చూసావా, బండి పోగానే చక్కగా స్కూటీపై పొద్దునుండి సాయంకాలం దాకా 2000 సంపాదించిందంట. ఇప్పుడే ఆయనకి చెప్తుంది. నిజం చెప్పాలంటే దాన్ని బండి తీసేసి తనకి లాభం చేకూర్చాము అనగానే, పోతే పోయిందిలే ఆంటీ, ఇప్పుడు చెప్తున్నాను, రాబోయే రోజుల్లో మీకు శుభవార్త ఖచ్చితంగా చెప్తాను అనగానే, అంటే నువ్వు కడుపుతో ఉన్నావా రోహిణి అనగానే, ఆంటీ నాకు ఇప్పుడే పిల్లలొద్దు, మన మనోజ్ ఖచ్చితంగా కెనడా వెళ్ళబోతున్నాడు, దానికోసం నేను పూర్తిగా ట్రై చేస్తున్నాను, నేనే డబ్బులు రెడీ చేస్తాను అనగానే, నా బంగారు తల్లే, నిజం చెప్పాలంటే మీ నాన్న జైల్లో ఉన్నాడని నీకు అడగట్లేదు, కానీ మనోజ్ ఖచ్చితంగా కెనడా వెళ్తే లక్షలు సంపాదిస్తాడు, అప్పుడు నా పెద్ద కొడుకు గురించి గొప్పగా చెప్పుకుంటాను. ఆ బాలు మీనా చూసావా, అది బండి వాడి కిరాయి తోలి రోజుకి 4000 సంపాదిస్తున్నారు, అలా సంవత్సరానికి బోల్డు డబ్బులు కూడేస్తారు, వాళ్ళు నగలు చేయించుకుంటారు అనగానే, ఆంటీ ఇక వరి అవ్వద్దు, ఇంకా సేపట్లో మనోజ్ వచ్చి నాకు శుభవార్త చెప్తాడు అనగానే, నువ్వు కదమ్మా తీసుకొస్తుంది డబ్బులు అని అంటారు. ఆ మనోజ్కి కూడా చెప్పానులే అని చెప్పి డబాయించేస్తుంది రోహిణి. ఇది ఇలా ఉండగా రవి శృతి రోడ్డుపై ఐస్ క్రీమ్ తింటూ వస్తూ ఉంటారు. ఇంతలో ఇక శోభ అలాగే సురేంద్ర చూస్తారు. చూడు శోభ, మన కూతురు రోడ్డుపై ఐస్ క్రీం తింటుంది, వాడంటే ఎంత ఇష్టపడిందో అర్థమవుతుంది. ఇంకా నువ్వు మన కూతుర్ని నమ్మద్దు అనగానే ఇప్పుడే వస్తానుండండి అని చెప్పి శోభ ఇక వాళ్ళిద్దరి దగ్గరికి వస్తుంది. అల్లుడు ఏంటి ఈ రోడ్డు మీద పెద్ద ఐస్ క్రీం షాప్కి వెళ్ళొచ్చు కదా అనగానే, మమ్మీ ఇలా రోడ్డు మీద నడుచుకుంటూ తినుకుని వస్తే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఏంటి మమ్మీ ఇలా ఉన్నావు, నీకు ఐస్ క్రీం కావాలా అని అంటుంది. శృతి, ఐస్ క్రీం తినడానికి కాదు, అల్లుడికి మంచి పెద్ద రెస్టారెంటు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను, అలాగే లగ్జరీ కారు కూడా ఇవ్వాలనుకుంటున్నాను. ఇలా నడుచుకుంటూ వస్తే మన స్టేటస్ ఏమవుతుంది అనగానే ఇక రవి ముఖం చూస్తుంది శృతి. ఇక రవి అంటారు, మీ స్టేటస్కి వచ్చిన భంగం ఏమీ కాదంటీ, ఎందుకంటే శృతి నేను భార్యాభర్తలం. ఈ రోజుల్లో భార్యాభర్తలు సంతోషంగా ఉండడమే స్టేటస్ అంటారు. అలాగే మీరు రెస్టారెంట్ అంటున్నారు, నాకు ఎటువంటి రెస్టారెంటు వద్దు, నేను కాళ్ళ మీద కష్టపడి చిన్న రెస్టారెంట్ పెట్టుకుంటాను, దాన్నే పెద్దది చేస్తాను. ఎప్పుడూ అత్తగారి సొమ్ము తిన్నానన్నా కోరిక తీరిక నాకొద్దు అనగానే, ఏంటమ్మా శృతి ఇలా అంటున్నాడు, మరీ ఇంత మంచితనం పనికిరాదు అనగానే, మంచితనం పనికొస్తుందంటే కానీ ఇతరుల డబ్బులు ఊరికినే వస్తే నాకు తీసుకోబుద్ధి కాదు. శృతి, నీకు ఒకవేళ మీ అమ్మ వాళ్ళ డబ్బులు కావాలి అంటే నువ్వు డబ్బింగ్ స్టూడియో పెట్టుకో అనగానే, నాకొద్దు, నేను సొంతంగా డబ్బింగ్ స్టూడియో లోన్లో తీసుకొని కట్టుకుంటాను. అమ్మ ఐస్ క్రీమ్ చాలా బాగుంది, వస్తాను అని చెప్పి రవితో కలిసి అక్కడి నుండి ముందుకి వస్తూ ఉంటుంది. ఛ, వీళ్ళిద్దరినీ ఎలా పడేయాలి, లేదు లేదు ఆ ప్రభావతికి గాలం వెయ్యాలి అని అనుకుంటుంది శోభ. ఇది ఇలా ఉండగా మనోజ్ సంతోషంగా ఇంటికి వస్తారు. మీనా, బాలు, సత్యం అలాగే రవి, శృతి షాక్ అయిపోతారు. ఏరా లక్షలు మింగినోడా, ఏంటి ఇంత సంతోషంగా వచ్చావు, ఏం దొరికింది, ఎక్కడ ఏ గుళ్ళో ఏ ముష్టెత్తుకుని డబ్బులు సంపాదించావు అని అంటారు బాలు. ఒరే నోర్ముయ్, నేను త్వరలో కెనడా వెళ్ళబోతున్నాను, ఇదంతా రోహిణి పుణ్యమే. నీ భార్యకి నువ్వు స్కూటీ కొనిచ్చావు, అలాగే మీనా నీకు కారు కొనిచ్చింది. ఈరోజు రోహిణి ఇచ్చిన సలహాతో కెనడా వెళ్తాను, రోహిణి రోహిణి అని పైకి వస్తారు. మనోజ్ ఏమైంది అనగానే, రోహిణి నువ్వు నాకు విడాకులు ఇవ్వాలి అని అంటారు. ఏంటి మనోజ్ పిచ్చి పిచ్చిగా ఉందా అని అంటుంది. లేదు, నిజంగానే చెప్తున్నాను, కల్పన నన్ను సిన్సియర్గా ప్రేమిస్తుంది, నన్ను పెళ్లి చేసుకోవాలని ఇండియా వచ్చిందంట. 40 లక్షలు నా దగ్గర మోసం చేశాను కాదు, 2 కోట్లు నీకోసం సంపాదించుకుని వచ్చాను, నువ్వు నేను కెనడా వెళ్దామని నాకు ఆఫర్ ఇస్తుంది, నాకెంత సంతోషంగా ఉందో తెలుసా అనగానే, మనోజ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా, 40 లక్షలు తను నీ దగ్గర లాక్కొని మోసం చేసి ఇప్పుడు 2 కోట్లు ఇస్తుందా, నువ్వు నమ్ముతావా, పిచ్చోళ్ళ ఉన్నావేంటి అనగానే, అయ్యో రోహిణి, నేనెందుకు పిచ్చోడినవుతాను? నువ్వు కూడా మీ నాన్న కోట్లు సంపాదిస్తున్నాడని చెప్పావు, ఇప్పటిదాకా రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ కల్పన అలా కాదు, ఖచ్చితంగా నా దగ్గర డబ్బులన్నీ పోసింది, తీసుకువెళ్ళు అనింది. కానీ కెనడాలో తను నేను కలిసి జాబ్ చేసుకుంటే బోల్డు డబ్బులు వస్తాయి, నిజంగా తన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అనగానే ఇక చాలా కోపం వస్తుంది రోహిణికి. కామెడీ చేస్తున్నావా? చూడు మనోజ్, ఒకటి మాత్రం నిజం, అది 40 లక్షలు తీసుకుని వెళ్ళింది. మన 40 లక్షలు రికవరీ కోసం నువ్వు డ్రామా ఆడుతున్నావు అంతే కదా అనగానే, ఏమో రోహిణి, నేను డ్రామా ఆడాలో మామూలుగా ఉండాలో నాకు తెలీదు, కానీ కల్పన నన్ను ప్రేమిస్తుందంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటారు. ఓరి నాయనో, ఇదేంటి ఈ మనోజ్ నన్నే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడంటే పాత లవర్ని మళ్ళీ ప్రేమిస్తాడా? మనోజ్, నీకేమైనా మైండ్ పోయిందా? మన 40 లక్షలు మనం రికవరీ చేసుకుంటే మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, నువ్వు చక్కగా కెనడా వెళ్ళొచ్చు, నేను కూడా అక్కడికే వస్తాను అని అంటుంది. సరే రోహిణి, నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ వారం రోజుల్లో పెళ్ళి అంటుంది, అప్పుడే కదా మన డబ్బులు వస్తాయి అని అంటారు మనోజ్. సరే నువ్వు నాటకం ఆడు, డ్రామా చెయ్యి, 40 లక్షలు నీకు వచ్చేదాకా నువ్వు కూడా తనతో ప్రేమగా ఉన్నట్టు నటించు. తరువాత 40 లక్షలు తీసుకున్నాక తను నిన్ను ఎలా మోసం చేసిందో నువ్వు కూడా అలాగే మోసం చెయ్యి. వచ్చింది వచ్చినట్టు కెనడా వెళ్ళిపోతుంది. నీ 40 లక్షలతో 2 కోట్లు సంపాదించినా నీ మాజీ గర్ల్ ఫ్రెండ్ తిక్క కుదురుతుంది అనగానే, thank you so much Rohini, నన్ను అర్థం చేసుకున్నందుకు అని అంటారు మనోజ్. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.